హాయ్ అందరికీ, మీరు చూస్తున్నది SHANVI ABI VLOGS YouTube channel. Friends, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రాములవారి కళ్యాణం కోసం నేను ఈరోజు ఈ పాట రాయడం జరిగింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
పెండ్లి పెండ్లోయమ్మ ఎవ్వారి పెండ్లి, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. బాలుడే రామయ్య బాల సీతమ్మ, గంగరామనే గంగా గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. శబాష్పల్లి ఊరిలోన కళ్యాణమమ్మ, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వు ఓ గంగు. కళ్యాణమోయమ్మ కళ్యాణమమ్మ, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. అడ్డేడు ముత్యాల అల్లిన పోలు, గంగరామనే గంగా గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. మానేడు ముత్యాల మలిగింది పోలు, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. పోలు పోలోయమ్మ ఎవ్వారి పోలు, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. శబాష్పల్లి రామయ్య ముత్యాల పోలు, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. మామిడి ఆకుల్ల మరితోరుణాలు, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. చిక్కుడు ఆకుల శివదోరుణాలు, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. తమ్మల్లా పాకుల సిరికంకణాలే, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. అష్టాన కంకణం నొష్టబాసింగం, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. కళ్యాణమోయమ్మ కళ్యాణమమ్మ, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరే పువ్వుల్లో గంగు. శబాష్పల్లి ఊరిలోన రామయ్య పెండ్లి, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు.
ఐరిన్లా ఎదులుకోలు రామయ్య నీకు, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. ఒడివాలు పోసినాము ఒప్పుకో రామా, గంగరామనే గంగానే గంగు, జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు.
పెళ్ళి పెళ్ళోయమ్మ ఎవరి పెళ్ళి గంగరామనే గంగాని గంగు జుంజుమిత్తరేకుల పువ్వుల్లో గంగు. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను, నేను అనుకున్నది సాధించగలుగుతాను. మీరు సపోర్ట్ చేయకపోతే ఫ్రెండ్స్ నేను చేసేది ఏం లేదు. మీ సపోర్ట్ నాకు తప్పకుండా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Please subscribe my channel.